అమాయక ప్రజలకు ప్లాట్లు అమ్మింది కాంగ్రెస్ నాయకుడు రామ్దాస్ గౌడ్, మరో కాంగ్రెస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ కార్పొరేటర్ అమర్ సింగ్ కుటుంబం. ఈ ప్లాట్లను రెండు వేల ఎనిమిదిలో నాటి సీఎం రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. గతంలో రెవెన్యూ అధికారులు ఇది పట్టా భూమిగా ఎన్ఓసి జారీ చేశారు. ప్రభుత్వ నిబంధనలకు లోబడి మున్సిపల్ అధికారులు అనుమతి తీసుకొని చాలా మంది ప్రజలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఇంటి నిర్మాణం చేసుకుంటున్నారు. కానీ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారులను వేధించి అమాయక ప్రజల నుండి లక్షలు పోసి నిర్మించుకున్న ఇండ్లను ఈరోజు కూలగొట్టించాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ కాంగ్రెస్ నాయకులు అమ్మిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం క్రమబద్ధీకరించిన చేసిన ప్లాట్లలో నిర్మించుకుంటున్న ప్రజల ఇండ్లను సుధీర్ రెడ్డి ఏమి ఆశించి కూలగొట్టించాడో ఒకసారి విచారణ జరిపించండి. ప్రజా పాలనలో ప్రజలకు మద్దతు వెళ్లిన తమను ఈ విధంగా పోలీసులతో నిర్బంధిస్తారా? మీకు అన్నగా ప్రచారం చేసుకుంటూ సుధీర్ రెడ్డి మేడ్చల్ అసెంబ్లీ పరిధిలో చేస్తున్న అరాచకాలపై మీరు ఇంటెలిజెన్స్ నివేదిక తెప్పించుకోండి. లేదంటే ప్రజలు తిరగబడతారు. మీ నిర్బంధాలు మా ప్రజాగ్రహాన్ని నిలువరించలేవు.
బట్టలు ఆరేసి ఉన్నాయి మనుషులు ఉన్నాక.
బట్టలు ఆరేసి ఉన్నాయి, మనుషులు ఉన్నాక కూడా చేసినాయి.